అంగన్వాడీ టీచర్లు అందరూ గమనించగలరమ్మా. ఇప్పుడు టీహెచ్ఆర్ చేసేటప్పుడు స్కిప్ అనే ఆప్షను మనకు పోషన్ ట్రాకర్లో టోటల్గా తీసేయడం జరిగినది. పోషన్ ట్రాకర్ యాప్లో ప్రతి చైల్డ్ వైజ్గా ఫేస్ క్యాప్చర్ మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసినవి చెక్ చేసుకోవడం, కంప్లీట్ కానివి చెక్ చేసుకోవడం ఎలా అని తెలుసుకోవాలి. ఇప్పుడు మనం అంగన్వాడీ సెంటర్ యాప్ లాగిన్ అయినాము. ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి? సో మనము ఇప్పుడు మనము బెనిఫిషియరీ పేజీలో ఉన్నాము. మొదటగా ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల టీహెచ్ఆర్ పిల్లలకి face capture, eKYC, mobile verification, Aadhaar verification అయినాయా లేదా అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి మనకు టీహెచ్ఆర్ పిల్లలు అన్ అందరూ ఇక్కడ కనిపిస్తున్నారు. మనం ఒక్కొక్కటి ఏ విధంగా చెక్ చేసుకోవాలి? సో మనం చెక్ చేసుకోవాలంటే ఈ పేరుపై క్లిక్ చేయాలి. ఇక్కడ ఇమేజ్ అవపడుతుంది కదా, ఈ ఇమేజ్ మీద మనం క్లిక్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ mobile verification, Aadhaar verification, eKYC and photo capture అయినాయా లేదని చెక్ చేసుకోవాలి. సో మొదటగా మనం ఇక్కడ చూసుకుంటే మొబైల్ వెరిఫికేషన్ అయ్యింది, ఆధార్ వెరిఫికేషన్ అయ్యింది, ఈకేవైసీ అయ్యింది, ఫోటో క్యాప్చర్ మాత్రం పెండింగ్లో ఉన్నది. సో మనకు మొబైల్ వెరిఫికేషన్ పక్కన రెండు బ్లూ టిక్స్ అవపడుతున్నాయి కదా, ఆధార్ వెరిఫికేషన్ దగ్గర రెండు బ్లూ టిక్స్, ఈకేవైసీ దగ్గర రెండు బ్లూ టిక్స్. ఈ రెండు బ్లూ టిక్స్ పడినాయి అంటే అవి వెరిఫికేషన్ అయినట్టు అర్థం. ఫేస్ క్యాప్చర్ కాలేదు కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే ఈ లబ్ధిదారులు ఫోటో క్యాప్చర్ పెండింగ్లో ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రొసీడ్ క్లిక్ చేసి ఎవరిదైతే ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందో సో ఆ ఆధార్ కార్డ్ హోల్డర్ ఫేస్ మాత్రమే మనం క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. సో మనము ఈకేవైసీ అయిన పర్సన్నే ఫోటో క్యాప్చర్ తీయాలి. సో ఇక్కడ ఫోటో తీసిన తర్వాత ఇక్కడ వెరిఫై ఫోటో అని క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఇంకొక లబ్ధిదారులు చెక్ చేద్దాం. సో బసరవైన కిట్టు. సో ఇక్కడ మనము ఈ పేరుపై క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మొబైల్ వెరిఫికేషన్ అయ్యింది, Aadhaar verification, eKYC, face cap face verification.
మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయ్యింది, ఆధార్ నెంబర్ వెరిఫికేషన్ అయింది, ఈకేవైసీ వెరిఫికేషన్ అయింది, ఫేస్ వెరిఫికేషన్ అయింది. సో మన ఇక్కడ చూసుకుంటే మొబైల్ నెంబర్ పక్కన రెండు బ్లూటిక్స్, ఆధార్ పక్కన రెండు బ్లూటిక్స్, ఈకేవైసీ పక్కన రెండు బ్లూటిక్స్, ఫేస్ వెరిఫికేషన్ పక్కన రెండు బ్లూటిక్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ బెనిఫిషరీకి టోటల్ అన్ని వెరిఫికేషన్ కంప్లీట్ అయినవి. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇంకొక లబ్ధిదారులను చెక్ చేసే చెక్ చేద్దాం. సో ఈ పేరు పైన క్లిక్ చేసుకుంటే సో ఇక్కడ mobile verification, Aadhaar verification, mobile verification అయింది, ఆధార్ వెరిఫికేషన్ అయింది. కానీ ఏం పెండింగ్ ఉంది? E K Y C and photo capture pending ఉంది. సో మనకి ఇక్కడ ఈ ఆధారు చైల్డ్ ఆధార్తో రిజిస్ట్రేషన్ కాకుండా వాళ్ళ మదర్ ఆధార్తోనే రిజిస్ట్రేషన్ అయింది కనుక ఇప్పుడు వాళ్ళ మదర్ ఆధార్ నెంబర్తోనే మనం ఈ KYC చేయాలి. ఈ KYC చేయాలంటే E K Y C and face capture for the beneficiary proceed ఇక్కడ క్లిక్ చేసినట్టయితే సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇండికేట్ చేస్తుంది please complete the e K Y C by using following Aadhaar number. So ఇక్కడ మనకు ఈ పేరు పై ఉన్న ఆధార్ నెంబర్తో మాత్రమే ఈ KYC కంప్లీట్ చేయాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రొసీడ్ క్లిక్ చేయాలి. ప్రొసీడ్ క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఒక డాష్ బోర్డ్ అవపడుతుంది. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్, ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఈ కింది బాక్స్లో క్యాప్చీ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ సబ్మిట్ చేసినట్టయితే ఆ ఆధార్ నెంబర్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్లోకి వెళ్తే ఫోటో క్యాప్చర్ కూడా అడుగుతుంది. మనం అక్కడ ఫోటో క్యాప్చర్ కూడా చేయొచ్చు. అదేవిధంగా ఓన్లీ THR పిల్లలు మాత్రమే కాదు, ప్రీ స్కూల్లో ఉన్న పిల్లలకు కూడా మనము ఇప్పుడు photo capture, e K Y C mandatory. So pre స్కూల్లో ఉన్న పిల్లలకు కూడా మనము ఏ విధంగా e K Y C, mobile verification, Aadhaar verification, photo verification అయినాయి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పేరుపై క్లిక్ చేస్తే సో ఇక్కడ ఈ చైల్డ్కి వచ్చేసి మొబైల్ వెరిఫికేషన్, ఆధార్ వెరిఫికేషన్ మాత్రమే వెరిఫికేషన్ అయింది. సో ఇంకా పెండింగ్ ఉన్నది e K Y C, photo capture. So ఈ విధంగా మనం Aadhaar verification, mobile verification, e K Y C verification, face verification మన సెంటర్లో ఉన్న పిల్లలందరికీ అయినాయా కాలేదని ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మరొక చిల్డ్రన్ చూద్దాము.
సో ఇక్కడ కూడా చైల్డ్కి మొబైల్ వెరిఫికేషన్, ఆధార్ వెరిఫికేషన్ మాత్రమే అయింది. ఈకేవైసీ, ఫోటో క్యాప్చర్ ఈ రెండు కంప్లీట్ చేయడానికి ఇక్కడ ప్రొసీడ్ ప్రొసీడ్పై క్లిక్ చేసి, సో ఈ చైల్డ్ ఆ చైల్డ్ ఆధార్తోనే రిజిస్ట్రేషన్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనము మదర్, ఫాదర్, గార్డియన్, సో ఈ ముగ్గురిలో ఎవరిదైనా ఆధార్ కార్డుతోని ఈ KYC చేయొచ్చు. సో మొదటగా మనం ఎవరి ఆధార్ కార్డు ఎంటర్ చేస్తున్నామో అది క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ మదర్ది అయితే మదర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఫాదర్ది సెలెక్ట్ చేసుకుంటే ఫాదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ మదర్ ఫాదర్ ఇద్దరు లేనట్టయితే గార్డియన్ గార్డియన్ ఆధార్ కార్డుతో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసి రిజి రిజిస్టర్ అయిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఎవరైతే ఈ KYC కంప్లీట్ అయిందో ఆ పర్సన్నే మనము ఫోటో క్యాప్చర్ చేయాలి. అదేవిధంగా గర్భిణీలను, బాలింతలు కూడా మనం E K Y C, photo capture, Aadhaar verification అయినా చెక్ చేసుకోవచ్చు. సో గర్భిణీలు క్లిక్ చేసుకొని, సో ఇక్కడ mobile number, Aadhaar number, E K Y C, face verification. So mobile number verification అయింది, ఆధార్ నెంబర్ వెరిఫికేషన్ అయింది, ఈకేవైసీ వెరిఫికేషన్ అయింది, ఫేస్ వెరిఫికేషన్ కూడా అయింది. సో మనకు ఈ మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ పక్కన రెండు బ్లూటిక్స్ పడినట్టయితే మనకు కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు, వెరిఫికేషన్ జరిగినాయి, ఆధార్ వెరిఫికేషన్ జరిగినాయి, ఈకేవైసీ వెరిఫికేషన్ జరిగినాయి, ఫేస్ వెరిఫికేషన్ జరిగినాయి. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు మీ పోషణ్ ట్రాకర్లో ఉన్న లబ్ధిదారులందరి E K Y C, Aadhaar verification, mobile verification, face verification అయినాయా అనేది చెక్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్, షేర్ చేయగలరు.